ఎంత సూపర్ మార్కెట్లున్నా అంగట్లో కూరగాయలే బెస్ట్.
అంగడేంటి?
అదే మార్కెట్.
ఓ హే అంకుల్, కిలో చామదుంపలు ఇస్తారా?
సామదుంపలా?
చామదుంపలు కార్తిక్.
అవే శామగడ్డలన్నా.
సామగడ్డలా? తీసుకో.
ఈడ దుంపలుండేయ్, అన్ని గడ్డలే. శామగడ్డ, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఆలుగడ్డ.
బొందలగడ్డ
బొందలగడ్డ ఏ వెజిటబుల్?
అయ్యో పిచ్చి, బొందలగడ్డ అంటే గ్రేవ్యార్డ్ అని.
అంతే.
50 రూపాయలు ఇవ్వు.
నా ఫోన్ ఏది?
ఒక నిమిషం ఆగు, నీ ఫోన్ నా దగ్గరే ఉంది, నేను చేస్తా.
సరే నువ్వు వచ్చే.
50యా?
అవును.
ట్రైన్ టికెట్ రాజమండ్రికి ఒకటి బుక్ అయిందా? జేత్రి, రాజమండ్రికి ఒక ట్రైన్ టికెట్ కన్ఫర్మ్ అయిందని మెసేజ్ వచ్చిందేంటి? రాజమండ్రికి పోతున్నావా? నాకు చెప్పలే.
యాక్చువల్లీ కార్తిక్,
నెక్స్ట్ టైం ఆంధ్రాకి పోతే నన్ను కూడా తీసుకుపోతా అన్నావు కదా.
నీకు విషయం చెప్పాలి.
ఏంది?
ఇక్కడ కాదు, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం.
ఏందో చెప్పు, నాకు చక్కెర వస్తుంది.
చక్కెర ఏంటి, షుగరా?
చక్కెర వస్తుందంటే కళ్ళు తిరుగుతున్నాను కానీ ఏందో చెప్పు.
అది యాక్చువల్లీ కార్తిక్, మా ఇంట్లో మన విషయం ఇంకా చెప్పలేదు. అసలు నేను రిలేషన్లో ఉన్నానని వాళ్ళకి తెలీదు.
ఎందుకు చెప్పలే?
చెప్తే చంపేస్తారు.
ఎందుకు చంపుతారు? మా ఇంట్లో చెప్పినా కదా, మా అమ్మ ఏమన్నా అన్నదా?
మా ఇంట్లో వేరే కార్తిక్, పైగా నేను అమ్మాయిని, ఇంటి నుంచి ఇంత దూరం వచ్చి జాబ్ చేస్తున్నానని కంగారు పడుతున్నారు. అలాంటి టైంలో వెళ్ళి నేను ఒకరిని లవ్ చేస్తున్నానంటే పానిక్ అవుతారు. విషయం తెలిసి ఎక్కడ నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోతారేమో అని.
ఏం చేద్దాం మరి? ఏమి ఇంట్లో చెప్పే, కావాలంటే నేను మాట్లాడతా.
ఇక్కడే ఇంకో ప్రాబ్లం ఉంది.
ఏంది పాప, మీ ఇంట్లో ఏమన్నా లెక్కల మాస్టర్లా ఎన్ని ప్రాబ్లంలు పెడుతున్నారు?
అంటే మా వాళ్ళకి కొంచెం
కొంచెం
కొంచెం కాస్ట్ ఫీలింగ్ ఉంది.
కాస్టా?
మన ఇద్దరిదేమో డిఫరెంట్ కాస్ట్ కదా.
ఈ రోజులో కూడా కాస్ట్ ఏంటి?
యా, అంటే అందరికీ కాదు, జస్ట్ మా నాన్నకి, బాబాయ్కి, తాతయ్య, నాయనమ్మ, పెద్దనాన్న, మా కజిన్స్.
మీ అమ్మ తప్ప ఇంకోరు మిగిలిన రాడా?
మా అమ్మకి మాత్రం అసలు కాస్ట్ ఫీలింగే లేదు.
రామచంద్ర ప్రభూ.
కార్తీక్, నాకు ఐడియా వచ్చింది.
ఏంది?
ఇప్పుడు నువ్వు నా బాయ్ ఫ్రెండ్ అని చెప్తే ప్రాబ్లం, కానీ ఫ్రెండ్ అయితే ఓకే కదా. నిన్ను మా ఇంట్లో ఫ్రెండ్ అని పరిచయం చేస్తా.
చేసి
మా వాళ్ళని నువ్వు ఇంప్రెస్ చేసి మార్క్స్ కొట్టేసావే అనుకో, అప్పుడు వాళ్ళు అరే ఇలాంటి అబ్బాయే నాకు మొగుడుగా వస్తే ఎంత బాగుంటుంది అంటారు. అప్పుడు నేను చిన్నగా వెళ్ళి ఇలాంటి అబ్బాయి ఎందుకు, ఈ అబ్బాయినే చేసుకుంటాను అని చెప్తాను. ఎలా ఉంది?
బొంగులా ఉంది.
ఇంకేం చేయగలుగుతాం?
అన్న ఒకటేసారి చెప్తే ఎట్లా? కొంచెం టైమీ నాకు.
బానే ఉంది కదా ఐడియా.
ఇంత ఫ్రెష్గా లేడికెళ్ళి తెప్పించినవరా?
ఇన్నే భువనగిరి నుంచి వచ్చిన.
ఓ అవునా?
నువ్వు పిల్లల ఆంధ్రలాగానే డౌట్ వచ్చిందిరా, పక్కా క్యాష్ గురించి వాళ్ళు ఉంటుందని.
అవునా?
నువ్వెందుకు ఎంత షాక్ అవుతున్నావు? ఆంధ్రాలో ఇదంతా కామనే. ఇప్పుడు నువ్వు వాళ్ళ పేరెంట్స్ నచ్చినావు అనుకో లగ్గం చేస్తారు, లేదా క్యాష్ కోసం పోయారనుకో ప్రాణం తీస్తారు.
అరే అట్లా భయపెట్టకరా ప్లీజ్.
It is true రా. ఏంది?
నాకు కూడా కళ్ళు.
అబ్బా మా తల్లే, మా తెలంగాణలో కూడా ఇంత జల్దీ తాగరు.
నేను చెప్పిన ప్లాన్ గురించి ఆలోచించావా లేదా?
అంతా బాగానే ఉంది కానీ తీరా మా వాడు ఆడికి వచ్చిన తర్వాత మర్యాద రామన్న సినిమాలో సునీల్ లెక్క ఇరక్కపోతే?
అదేం జరగదు. కార్తిక్ చాలా మంచోడు, మా ఫ్యామిలీకి ఖచ్చితంగా నచ్చుతాడు. జస్ట్ అది వాళ్ళకు ఒక టీజర్ చూపిస్తే చాలు, మా పెళ్లి చేసేస్తారు.
పెళ్లి చేస్తారో దినం చేస్తారో.
రే
వస్తావా రాజమండ్రికి అయితే? మా ఫ్యామిలీ వాళ్ళని ఇంప్రెస్ చేస్తావా?
నీ అమ్మ చేస్తా అంటున్నా కదా, సతాయించకట్లా.
మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ మాస్ తెలంగాణ అక్కడ మాట్లాడకు. నీ అమ్మ నీ అయ్యలు తగ్గించు. అక్కడ ఎవరైనా విన్నారనుకో టోనీ చెప్పినట్టే. బ్యాగ్ సర్దేనైతే ఎక్కడుంది?
సజ్జ మీద ఉంది.
ఏంటి
సజ్జ మీద? అదే షెల్ఫ్.
ఓ అటక మీద, సరే.
రే ఏమైనా తేడా అయిందనుకో నీ తల పుట్ట.